ఈ రామస్వామి అయ్యర్ గారు చాలా ప్రఖ్యాతమైనటువంటి న్యాయశాస్త్రవేత్త, గొప్ప పరిపాలనా దక్షుడు, అంతేకాదు అన్నిటిని మించి మహావిద్వాంసుడు. ఆ CP రామస్వామి అయ్యర్ గారు శంకరాచార్యుల వారి గురించి మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలు ప్రాతస్మరణీయములు. అంత గొప్ప మాటలు చెప్పారు. When Shankara began his mission in life, there were many religious practices that had grown up in India. Some practices involved gruesome animal sacrifices. Some practices involved what are called vamacharas, or objectionable observances transcending the accepted notions of morality, these acts being proclaimed to be essential parts of religion. He strove to abolish these exercises and inaugurated what is called the Panchayatana Puja, which by combining several objects of worship and adoration effected a synthesis of many approaches to Godhead. Shankara భగవత్పాదులు పర్యటించినప్పుడు ఆయన చూసినటువంటి ఆరాధనా విధానాల్లో మనిషికి ఉండవలసినటు ఉండవలసిన ఆర్ద్రతకి, ప్రేమ భావనకి దూరంగా హింసతో కూడినటువంటి పూజా విధానములను చూశారు. అందులో వామాచారముల వంటివి ఉన్నాయి. ఆ వామాచారంలో విశేషంగా జంతుబలి, నరబలి ఇటువంటివి కూడా జరుగుతుండేవి. శంకర భగవత్పాదులు మహాసాహసంతో చేసినటువంటి గొప్ప సంస్కరణ. అటువంటి వారందరినీ కూర్చోపెట్టి ప్రేమతో వారి హృదయాలు గెలిచారు. ఇది కాదు భగవంతుడు కోరేది అని చెప్పి సాత్వికమైన ఆరాధనను ఏర్పాటు చేసి సత్వగుణ ప్రధానమైన ఆరాధన ద్వారా పొందిన భగవంతుని యొక్క కృపచేత అందరి మనసులు సత్వగుణంతో ప్రశాంతంగా ఉండేటట్టుగా, తద్వారా శాంతి నెలకొనేటట్టుగా ఆయన పంచాయతన పూజా విధానాన్ని ప్రవేశపెట్టి సమాజ అభ్యున్నతిని ఆకాంక్షించారు. అంటే ఏదో ఎక్కడో కూర్చుని గ్రంథరచన చేయడం కాదు, దేశంలో ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చి అన్ని భూమికలలో ఉన్న వారిని ఎక్కడెక్కడ ఎవరిని మార్చాలో వారిని మారుస్తూ, ప్రేమతో గెలుస్తూ, వాళ్ళని నచ్చ చెప్తూ, వాళ్ళకి మంచి మాటలు చెప్తూ, మంచి వైపుకి తిప్పుతూ, ఎంత మాతృహృదయం అండి మహానుభావుడిది. అందుకు కదూ శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, రాశీభూతమైనటువంటి కారుణ్యంగా ప్రవర్తించారు. తద్వారా అందరూ కూడా భగవత్ స్వరూపులు కావడానికి కావలసినటువంటి గొప్ప మార్గాన్ని ఏర్పాటు చేశారు. సర్వం ఖల్విదం బ్రహ్మ జీవో బ్రహ్మైవ నాపరః. In respect of this central message, one of its commentaries makes the matter clear beyond all confusion. ఉన్నది బ్రహ్మమొక్కటే అన్న వేదము యొక్క మాటని ఆయన నిర్ధారిస్తూ వారిచ్చినటువంటి వివరణ ఎవరికి ఏ విధమైన అనుమానము ఉండవలసిన అవసరం లేని రీతిలో చక్కగా స్పష్టపరిచారు. అంత గొప్ప ఉదాహరణ ఇచ్చారంటారు రామస్వామి అయ్యర్ గారు. He refers to leaves, twigs and branches of a tree. They are one with the tree.
In spite of their multiplicity the tree includes them all. ఒక చెట్టు వంక చూసినప్పుడు మనం చెట్టు కొమ్మ, చెట్టు యొక్క పువ్వు, చెట్టుకి పూసినటువంటి పిందె, ఆ పువ్వు పిందె అయినది, కాయ అయినది, చెట్టు కొమ్మలు, చెట్టు ఆకులు, చెట్టు బెరడు అంటాం. చెట్టు ఎందు భిన్నత్వం కనపడుతోంది, కానీ నిజానికి అంతటినీ కలిపి ఏమంటున్నాం? చెట్టు అంటున్నాం. చెట్టు కన్నా అవన్నీ భిన్నం కాదు. రకరకాల పేర్లతో పిలవబడుతున్నప్పటికీ కూడా నిజంగా నామరూపాత్మకంగా కనపడుతున్న ఇవన్నీ కలిపి ఏది? చెట్టే. ఇవన్నీ దేనికి అది ఏ రూపానికి ఆ రూపంగా విడదీసేశారనుకోండి, ఇంకా చెట్టేది? బెరళ్ళు బెరళ్ళన్నీ కొప్పేసేసి, ఆకులు ఆకులన్నీ కొప్పేసేసి, కొమ్మలు కొమ్మలన్నీ కొప్పేసేసి, పిందెలు పిందెలు కొప్పేసేస్తే చెట్టు ఎక్కడుంది ఇంకా? కాదు, ఇవన్నీ కలిస్తేనే చెట్టు. విశ్వము అనేకముగా కనపడుతున్నప్పటికీ ఈ విశ్వమంతా కలిపితే విశ్వం విష్ణువు, విశ్వమే విష్ణువు, లోకమే లోకేశ్వరుడు. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఉన్నది ఆ బ్రహ్మమొక్కటే. అంత స్పష్టంగా చంటి పిల్లవాడికి కూడా అర్థమయ్యేటటువంటి రీతిలో తన యొక్క ఉదాహరణని పొందుపరచి అద్వైత సిద్ధాంతాన్ని వేదమును ప్రమాణంగా తీసుకుని ఆవిష్కరించినటువంటి శంకర భగవత్పాదుల యొక్క ప్రతిభని రామస్వామి అయ్యర్ అయ్యర్ గారు కొనియాడి ఇంత గొప్పగా ఒక జటిలమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి ఉదాహరణ చూపించగలిగిన శంకరుల మేధా సంపత్తికి రెండు చేతులెత్తి నమస్కరించడం తప్ప ఏం చెప్పగలం? అంత గొప్పవారంటారు.